Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే వరి నాట్లు వేయడం ఎలాగో మీకు చూపెట్టాలనుకున్నాను. అంటే చిన్నగా ప్లాంటేషన్ చేసుకోవడం, పొలం అంతా రెడీ చేసుకోవాలి అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. నారు పెరిగిన తర్వాత ఇలా పొలం రెడీ చేసుకుని చిన్న చిన్నగా ఒక 4-5 ప్లాంట్స్ని కలిపి ఒక చోట గుచ్చుతూ ఉంటారు అనమాట. మీరు ఎప్పుడైనా అలా ప్లాంట్ చేశారా ఫ్రెండ్స్? చేస్తే మాత్రం సూపర్ ఫన్ ఉంటుంది. ఒకసారి అవకాశం ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ప్లాంట్ చేయాలో నేను చేసి చూపిస్తాను, రండి.
Paddy మొన్న చూపించాను కదా, చిన్నగా గ్రో అయిన నారుని కొంచెం పెద్ద అయిన తర్వాత ఇలా రెడీ చేసుకున్న పొలంలో అక్కడక్కడ ప్లాంట్ చేయాలని చెప్పి చెప్పాను కదా, ఇప్పుడు అది జరుగుతుంది. మనం కూడా వెళ్ళి ఎలా ప్లాంట్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇలా కట్టలు తీసుకొచ్చుకుంటారు ఫ్రెండ్స్ వేరే చోటు నుంచి, ఇలా విసరాలి. ఆహా, మామూలుగా లేదబ్బా. ఇలా కట్టలుగా కట్టిన దాన్ని ఓపెన్ చేసుకుని ఇలా పట్టుకోవాలి. ఇలా ఒక నాలుగైదు కట్టలు తీసుకుని ఇలా గుచ్చుకుంటూ వెళ్ళిపోవడమే. కొంచెం లోపల ఇది గుచ్చాలి, ఇలా తీయడం, ఇలా ప్లాంట్ చేయడం, ఇలా ప్లాంట్ చేయాలన్నమాట. ఇది మొత్తం అలాగే ప్లాంట్ చేసేయాలి. ఒక్కొక్క వ్లాగు చేస్తుంటే ఇంత కష్టపడితేనే మనకి రైస్ వస్తుందా అనేది నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తారని చెప్పి నేను ఈ వీడియోస్ మీకు చేసి చూపిస్తాను. ఆహా, ఎంత చక్కగా ఆడుతూ పాడుతూ మరి పాటలు అవి పాడుకుంటూ వేయరా నాటు? పాటలు మీరు నేర్చుకోలేదా? అది ఫ్రెండ్స్, ఇంతకు ముందు కాలంలో పాటలు పాడుకుంటూ వేసేవాళ్ళంట. ఇప్పుడు పాటలు పాడే వాళ్ళందరూ పొలానికి రావడం మానేశారు, పాటలు కూడా లేవు. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఫ్రెండ్స్, నాటేయడం చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ ఎంత కష్టమైన పనో. నారుమడి పోయడం దగ్గర నుంచి నాట్లు వేయడం, దాన్ని కొయ్యడం, దాన్ని మళ్ళీ కూర్చడం, ధాన్యం తీసుకొచ్చి మళ్ళీ మరలో వేసి మనకి రైస్ బయటికి తీయడం చాలా కష్టమైన ప్రాసెస్ కదా. సో అన్నాన్ని ఎవరు వేస్ట్ చేయకండి, రైస్ని తిన్నంత మాత్రమే ప్లేట్లో పెట్టుకుని తినేసేయండి, అంతవరకే. ఫుడ్ని ఎక్కువ వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడితే కానీ ఫుడ్ మన ప్లేట్లోకి రాదు. So respect to food and respect to farmer also.